హాయ్, నేను మీ Naresh, welcome to N S Painting. ఒక చిన్న అప్డేట్ క్విక్ వీడియోలో చెప్పేస్తా, ఎక్కువ టైం తీసుకోను, రండి. మీరు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చూసి ఉండొచ్చు, ఇదంతా బ్యాంబూస్ తో చేస్తున్నాం. వర్ష కారణం గల కొంచెం డ్యామేజ్ అయింది, బట్ కొంచెం డ్రై అయిన తర్వాత ఇదంతా ఇంకొకసారి పేపర్ కొట్టిన తర్వాత దీన్ని కూడా పాలిష్ చేస్తాం. ఈ దీని పాలిష్ కూడా same as usual walnut theme లోనే వస్తుంది. అంటే మాకు అది నచ్చింది కాబట్టి అది చేస్తాను. ఎందుకు ఏంటి అని అడగండి. ఇదంతా మీరు చూస్తే ప్రీవియస్ వీడియోలో అంతా ఎంటీ స్పేస్ ఉండే, ఇక్కడ ఒక చిన్న పందిరి లాంటిది చేసాం. ఇక్కడ మేము యూజ్ చేసిన వుడ్ అంతా పైన్ వుడ్, కంప్లీట్ పైన్ వుడ్ తో ఈ ఫ్రేమ్ మొత్తం రెడీ చేసాం. ఈ పిల్లర్స్ ఏవైతే ఉన్నాయో ఈ పోల్స్, ఈ పోల్స్ అన్ని మేము బయట నుండి తీసుకొచ్చినవి, సార్ వాళ్ళు తీసుకొచ్చారు. వీటికి కూడా దాన్ని కూడా ఒకేలాగా మ్యాచింగ్ చేసి మొత్తం ఒకటే థీమ్, ప్రతి వుడ్ ప్రతి వాల్ ఒకేలా ఉండాలి ప్లాన్ చేసుకుంటున్నాం. సో ఈ థీమ్ అయితే ఇది ఇక్కడ దాకా ఉన్నది. సీలింగ్ లో మీరు చూస్తున్న ఆ పైన్ వుడ్స్ కూడా ఆ యాంగిల్స్ కూడా మొత్తానికి పాలిష్ చేయాలి. ఈ పిల్లర్స్ కూడా పాలిష్ చేయాలి. ఇవి చైర్స్, ఇవన్నీ ఆల్మోస్ట్ ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ చైర్స్ ఉంటాయి. ఈ చైర్స్ అన్నిటికీ ఇది సీటింగ్ ఏరియా, ఇది రిలాక్స్ ఏరియా. సో వీటికి కూడా మనం పాలిష్ చేస్తున్నాం. పాలిష్ చేసిన తర్వాత ఇది బ్లాకే ఉంటుంది. బ్లాక్ అండ్ వాల్నట్ థీమ్ లో థీమ్ లో ఈ చైర్స్ అన్ని ఉంటాయి. వీటితో పాటు టేబుల్స్ మీరు చూస్తుంటే ప్రీవియస్ షార్ట్స్ లో వీడియోస్ అప్లోడ్ చేశాను, చేయకపోతే మళ్ళీ ఇంకోసారి చేస్తాను. అవి వాల్నట్ థీమ్ వస్తాయి, ఇవి వాల్నట్ థీమ్ వస్తాయి. ఇది కంప్లీట్ గా వాల్నట్ థీమ్. ఇక్కడ మీరు కొంత సివిల్ వర్క్ చేశాను. ఆ ఈ వాల్స్ ఏవైతున్నాయో ఈ వాల్స్ అన్నిటికీ ఒక థీమ్ అనుకున్నాం కదా, అదే థీమ్ వస్తుంది. సో ఆ థీమ్ ఎప్పుడు వస్తుంది అనేది ఇంకా టైం పడుతుంది. ఈ డస్ట్ వర్క్ అంతా అయిన తర్వాత ఈ వర్క్ స్టార్ట్ చేస్తాం. దీనికి అప్రాక్స్ గా ఇంకొక వన్ టూ వీక్స్ పడుతుంది. కార్పెంటర్ వర్క్ ఉంది ఒక వన్ వీక్. దాని తర్వాత కొంచెం వెదర్ సపోర్ట్ చేయాలి. వెదర్ సపోర్ట్ చేస్తే మళ్ళీ పాలిష్ స్టార్ట్ చేయాలి. ఎందుకంటే పాలిష్ చేసేటప్పుడు ఎండ ఎక్కువ ఉండాలి. ఎండ ఎక్కువ ఎంత ఎక్కువ ఉంటే అంత బాగా. సో ఈ స్పేస్ అంతా ఏంటి అని అడగండి, అది ఫర్దర్గా చెప్తాను, సర్ప్రైజ్ అనమాట. ఇక్కడంతా ఏదో వస్తుంది, దానికి ఇది క్లోజ్. ఇది మొత్తం సీటింగ్ ఏరియా. ఈ సీటింగ్ ఏరియా మొత్తం ఫోకస్ పెడతాం. ఈ ప్రైమరీ వేసిన ఏదైతే సివిల్ వర్క్ ఉందో దీని మొత్తానికి మేము వాటర్ పెయింట్ చేస్తాం. వాటర్ ప్రూఫ్ పెయింట్ అంటే డ్యామ్ ప్రూఫా, లేదంటే డాక్టర్ షీటా, లేదంటే ఏ బ్రాండ్ది అనేది ఇంకా డిసైడ్ అవ్వలేదు ప్రస్తుతానికి. అయితే ఇది ఇక్కడ ఒకటి చైర్స్, ఇంకా చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి, కార్పెంటర్ వర్క్స్. అవి అయిన తర్వాత చైర్స్ స్టార్ట్ చేస్తాం. ఈ కార్పెంటర్ వర్క్ అంతా అయిపోయి సివిల్ వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఇది దాంతోపాటు వాల్స్ కూడా ఇంకొకసారి పెయింట్ స్టార్ట్ అవుతుంది. ఒక వన్ వీక్ టెన్ డేస్ మధ్యలో వీళ్ళ వర్క్ ఉంది. వీళ్ళ వర్క్ అంతా అయిన తర్వాత మళ్ళీ మేము వర్క్ స్టార్ట్ చేస్తాం. అంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు సపోర్ట్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ కామెంట్స్ ఉంటే ఇన్స్టాలో కానీ కింద కామెంట్ సెక్షన్లో కానీ నన్ను అడగండి, నేను మీకు ఆన్సర్ ఇస్తాను. Thank you, bye bye.